హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మటన్ బిర్యానీ చేస్తున్నాను. మటన్ బిర్యానీ అంటే ఇంకా తెలుసు కదా, మటన్ బాయిల్ చేసి అందులో మసాలాలు వేసి బాగా ఉడికించుకొని రైస్ 70% కుక్ చేసుకొని ఇందులో కలిపేసి సన్నని మంట పైన మగ్గించడమే. బిర్యానీ వీడియోస్లో అయితే నా ఛానల్లో ఎన్ని ఉన్నాయో, అందుకే ఇంకా ఇంకా బోర్ కొట్టేస్తుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పి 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 అదే బిర్యానీ వీడియోస్లో మొదటి నుండి షూట్ చేస్తే అని చెప్పేసి కొద్దిగా ఫైనల్గా చూపిస్తున్నాను అనమాట. అంతే, మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరింది. రైస్ ముఖ్యంగా ఇందులో మనము బిర్యానీ చేసేటప్పుడు రైస్ గుర్తుపెట్టుకోవాలి, పొడి పొడిగా రావాలన్నమాట. లేదు అంటే మెత్తగా ఉడికించుకుంటే తెలియక చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే బాగా కుక్ చేసేస్తారు, అన్నము మెత్తగా అయిపోతుంది, ఇంకా అప్పుడు పొడి పొడిగా రాదు. ఇప్పుడు చూడండి, నేను ఎంత పర్ఫెక్ట్గా వీడియోలో కనిపిస్తుంది కదా, ఎంత పర్ఫెక్ట్గా. ఇవి వచ్చేసి బాస్మతి రైస్ అన్నమాట. నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడే కొంచెము ఆయిల్ వేసుకోవాలి, ఉప్పు, ఇంకా ఇలాచి, చెక్క, ఇంకా బిర్యానీ ఆకు, లవంగాలు వేసి రైస్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఇంకా వంచేసుకోవాలి పర్ఫెక్ట్గా. అంటే చూడాలన్నమాట, ఇంకా 70% బాయిల్ అయ్యింది అనిపించినప్పుడే ఇంకా అన్నం వాల్చుకోవాలి. గంజి వాల్చినది పారేసుకోకూడదు. అవి ఆ వేడి పైన పెట్టేసుకోవాలి. అన్నం వాల్చిన గంజి ఉంటుంది కదా, పైన పెట్టేస్తే ఇంకా పైనుండి కూడా వేడి తగిలి బరువుకి బయటికి పోదన్నమాట ఆవిరి. బిర్యానీ బాగా దమ్ అవుతుంది. కొంచెం నెయ్యి, కొత్తిమీర, తర్వాత వచ్చేసి నిమ్మరసంలో కొంచెం ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఫ్రై చేసిన ఆనియన్ పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసినారా ఆనియన్ చేదు వచ్చేస్తుంది. అందుకని కరెక్ట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆనియన్ ఫ్రై చేసి ఇలాగ పైన వేసుకోవాలన్నమాట. ఇంకా చాలా బాగుందన్నమాట మటన్ బిర్యానీ అయితే, టేస్ట్ సూపర్ సూపర్ ఉంది. ఇదిగోండి గిన్నె చూడండి, అన్నం వాల్చిన గంజి పారేయలేదు, దానిపైన పెట్టేశాను. ఈ ఎండాకాలము ఇవన్నీ చేస్తుంటే అబ్బా అసలు ఏందిరా ఇవంతా, ఈ వంటలు తంట, ఈ శుభ్రం చేసుకోవడము ఈ ఎండాకాలము అనిపిస్తుంది. ఏమో ఇంకా తప్పదు, చేయాల్సిందే.
మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ మటన్ బిర్యానీ. బెండకాయ ఫ్రై, ఆయిల్లో బెండకాయలు ఫ్రై చేసి ఇందులోనే కొంచెము పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే నేను ఇంతకుముందు కూడా చేశాను బెండకాయ ఫ్రైది. అందులోనే కొంచెము పల్లీలు కూడా ఫ్రై చేసి వేయాలి, చాలా బాగుంటుంది. ఇంకా మిక్సీ గిన్నెలో కొంచెం కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు మిక్సీ పట్టేసి ఈ ఫ్రై చేసిన బెండకాయలో కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా చిత్రాన్నంలోకి కాంబినేషన్. నేను వంట చేస్తున్నాను. ఇదిగోండి మా ఫ్రెండ్స్ వచ్చేసినారు, పిలుస్తున్నాయి అన్నమాట నా కోసం. ఇంకా ఎంత బాగా అలవాటు అయిపోయినాయో నాకు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. పైగా నేను అదృష్టవంతురాలిని అనిపిస్తుంది తెలుసా. ఇవి అందరితో స్నేహం చెయ్యవు, ఎవరితోనో ఒకరితో. ఈ కాకులు అయితే నిజంగా నేను చేయిలో పెట్టినా వచ్చి తీసుకుంటాయి. ఇలాగ గట్టిగా నొక్కి తీసుకుంటుంది అనమాట, అంటే కుక్కినట్టు ఉంటుంది. నాకు ఇంకా అప్పుడు కొంచెం ఎట్లనో అనిపించి అక్కడ పెట్టేస్తాను అనమాట. దగ్గరకు వచ్చి కూడా తీసుకుంటాయి. చాలామంది దగ్గరికి వెళ్ళవు అలాగా, అంటే అవి పట్టుకుంటాయేమో నాకే అని చెప్పేసి భయపడి దూరం నుంచే ఏమన్నా పెట్టినా తీసుకొని దూరం నుంచే పోతాయి. కానీ ఈ పక్షులు ఇవి నాకైతే ఎంత దగ్గరగా వస్తాయి అంటే ఇట్లా ఒక బాగా అలవాటు అయిపోయింది అనమాట. రోజు నాకు చూసి చేయిలో పెట్టినా వచ్చి తీసుకొని తింటాయి. అంత బాగా అలవాటు అయిపోయినాయి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే నాకు మార్నింగ్ మార్నింగే ఎన్ని పక్షులు వస్తాయి. మళ్ళీ ఈవినింగ్ డైలీ మార్నింగ్ 6కి వస్తాయి, ఈవినింగ్ 5కి వస్తాయి. డైలీ వీళ్ళకి ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేస్తాను. తర్వాత కొన్ని బియ్యం వేస్తాను, చపాతీ, ఇంకా అన్నీ వచ్చి క్రమశిక్షణగా వన్ బై వన్ బై వచ్చి తీసుకొని పోతాయి చూడండి. ఎంత బాగా ఒకటి దాని తర్వాత ఒకటి ఎంత బాగా వచ్చి తీసుకొని వెళ్ళిపోతాయో.
మీరు కూడా మిద్దె పైన కొన్ని నీళ్లు పెట్టండి గిన్నెలో. ఎండాకాలం కదా, పక్షులు వచ్చి తాగిపోతాయి. ఏదన్నా స్టోర్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు డైలీ కొన్ని గింజలు వేయండి పైన, వాటర్ పెట్టండి గిన్నెలో. పక్షులకి నీళ్ళ కోసం ఈ ఎండాకాలము వాళ్ళకి నీళ్ళు పెట్ట.